నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద ధర్నా. హెల్త్ సెక్రటరీలకు ప్రమోషన్ కల్పించాలని డిమాండ్. కాకినాడ కలెక్టరేట్ వద్ద మాల మహానాడు ఆధ్వర్యంలో ధర్నా. ఎస్సీ వర్గీకరణను తక్షణమే నిలుపుదల చేయాలని డిమాండ్. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా మాజీ ఎంపీటీసీ జర్నలిస్ట్ పితాని రాము అన్నదానం. మానవత్వాన్ని ఆచరణలో చూపిన పాస్టర్ ప్రవీణ్ పగడాల సేవా జీవితం ఎంతో మందికి ఆదర్శమన్న పితాని. ఇక డీటెయిల్స్ చూస్తే, హెల్త్ సెక్రటరీలకు ప్రమోషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద హెల్త్ సెక్రటరీలు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హెల్త్ సెక్రటరీలుగా పనిచేస్తున్న తమకు అర్హతను బట్టి ప్రమోషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ప్రభుత్వానికి మా సమస్య చేరవేసేందుకు కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సెక్రటరీలు, యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రమోషన్లు వెంటనే, పనివారం వైద్య ఆరోగ్య శాఖను వేరే పనిలో ఉపయోగించరాదు. వైద్య ఆరోగ్య శాఖను ఫీల్డ్ స్టాఫ్కి ఎఫ్ఆర్ఎస్, ఫీల్డ్ స్టాఫ్కి ఎఫ్ఆర్ఎస్, గ్రామ వార్డు హెల్త్ సెక్రటరీల మాతృశాఖలో అంటే want, we want, we want, we want. ప్రమోషన్లు వెంటనే, ప్రమోషనల్ ఛానల్ వెంటనే, ఆపివేసిన అలవెన్సెస్లన్నీ, ఆపివేసిన అలవెన్సెస్లన్నీ డ్యూటీ అవర్స్లోనే, డ్యూటీ అవర్స్లోనే.
నా పేరు DR Ratan Raj, United Medical and Health Employees Union ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈరోజు కాకినాడ డిఎంహెచ్ఓ వద్ద జరుగుతున్నటువంటి ధర్నాకు ప్రధానమైన కారణం వారికి కల్పించవలసినటువంటి పదోన్నతుల్లో జరుగుతున్న జాప్యాన్ని పురస్కరించుకొని ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నలుదిశల నుండి ఉద్యోగులు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది మిత్రులారా. అదే సందర్భంలోనూ వీరికి కల్పించవలసినటువంటి ఏదైతే పదోన్నతులు ఉన్నాయో 124 జీవో అనేది గతంలో ఇచ్చింది ప్రభుత్వం. ఇచ్చి సుమారు 3.5 నెలలు అవుతున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా దాన్ని అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మా డిమాండ్ ఏమిటయ్యా అంటే డిడిఓ పవర్స్ తోటి పిహెచ్సిలకి అంటే మాతృశాఖకు వైద్య ఆరోగ్య శాఖ ఇక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంస్ అందరినీ కూడా అందులో మిక్స్ చేయాలనేది ప్రధానమైన డిమాండు. దానికి సంబంధించినటువంటి వీళ్ళకి పదోన్నతులు కల్పించే డేట్ను సదరు వైద్యాధికారి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ప్రకటించాలనేటువంటి డిమాండ్తో ఇక్కడికి వచ్చాము. రెండవది, వీళ్ళకి పని భారం ఎక్కువైపోయింది. ప్రధానంగా ఏంటంటే వీళ్ళు యాప్స్ అనేటువంటి ద్వారా ఇప్పుడు సచివాలయం వ్యవస్థకు చెందిన వాళ్ళు అర్థం కాదు, పంచాయతీరాజ్ శాఖకు చెందిన వాళ్ళు అర్థం కాదు, అలాగే మెడికల్ అండ్ హెల్త్ అర్థం కాదు, రెవెన్యూ అంటే అర్థం కాదు. ఇన్ని శాఖల అధికారులు వీరి మీద పెత్తనం చేస్తున్నారు, స్వారీ చేస్తున్నారు, వేధిస్తున్నారు, అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వీరిలో చాలామంది ఈ పని ఒత్తిడి భరించలేక ఆత్మహత్యలు చేసుకున్న సంఘటన కూడా ఉన్నది. కావున వీరికి ఉన్నటువంటి పని యాప్స్ ఏదైతే ఉన్నాయో అవి తగ్గించాలనేటువంటి ప్రధాన డిమాండు. మూడోది ఎఫ్ఆర్ఎస్ది అది సహేతుకంగా లేదు, అది ఒక్కొక్కసారి టెక్నికల్ ఇష్యూస్, అది హాజరు పట్టికలో అవుతుందా లేదా అన్నది తెలియదు. చాలామంది ఇటీవల కాలంలో షోకాజ్ నోటీసులు కూడా వచ్చాయి.
మారండి బాబు, చెప్తున్నాను.
అయినా వాళ్ళందరూ కూడా ఏ ఒక్కరూ కూడా ఈ విషయంలో స్పందిస్తలేదు. ఈ ప్రధానమైనటువంటి ఈ డిమాండ్స్ తోటి మేము ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మరొక విషయాన్ని నేను డిమాండ్ చేస్తున్నాము. మాకు వెనువెంటనే పిఆర్సీని ప్రకటించాలి, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను వెంటనే విడుదల చేయాలి, ఐఆర్ను ప్రకటించాలి. ఈ మూడు అంశాలు కూడా చేస్తూనే అదే సందర్భంలో వీళ్ళు చాలా మందిని ఆనాటి ప్రభుత్వాన్ని మేమేం అడగలేదు, వీళ్ళకి జిఎన్ఎం ట్రైనింగ్ ఇమ్మని, వాళ్ళే జిఎన్ఎం ట్రైనింగ్ ఇస్తామని చెప్పేసి అని జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చారు. జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్టాఫ్ నర్సెస్ ప్రమోషన్లు కల్పించాలన్న డిమాండ్ తోటి ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం.